ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబా గారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటంటే, ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మనకు ఏ సందేశాన్ని అందించబోతున్నారంటే, బిడ్డా, నువ్వు పోగొట్టుకున్న ఒక వస్తువు ఎన్నో ఏళ్ల కింద, ఎన్నో రోజుల క్రింద, ఎన్నో రోజుల క్రింద ఒక విలువైన వస్తువుని, ఒక అపురూపమైన వస్తువుని, ఒకదాన్ని నువ్వు పోగొట్టుకున్నా గుర్తుందా? ఆ రోజు ఏమరుపాటుతోనో, నిర్లక్ష్యంతోనో, ఏదో ఒక కారణంతోనో ఆ రోజు నువ్వు పోగొట్టుకున్న ఆ వస్తువు నా చేతికి దొరికింది బిడ్డ. ఈరోజు నీ కోసం తీసుకురావచ్చాను, పరుగు పరుగున తీసుకువచ్చేశాను. నువ్వు ఎప్పుడో చేజార్చుకున్నటువంటి, ఎప్పుడో పోగొట్టుకున్నటువంటి, ఎప్పుడో వదులుకున్నటువంటి, నువ్వు పోగొట్టుకున్నటువంటి నీ అదృష్టపు తాళం చెవి నా దగ్గర దొరికింది దొరికింది బిడ్డ. దాని మీద నీ పేరే రాసి ఉంది. ఖచ్చితంగా అక్షరాల నీ పేరే రాసి ఉంది ఆ తాళం, ఆ అదృష్టపు తాళం చెవి మీద. అందుకే నీ కోసమే నిన్ను వెతుక్కుంటూ పరుగు పరుగున వస్తున్నా. మరి నువ్వు పోగొట్టుకున్న అదృష్టం తాళం చెవిని అందుకుంటావా అంటే దాని మీద నీ పేరే కదా ఉంది, నీకే కదా చెందాలి. కానీ ఇక్కడ ఒక విషయం గుర్తుంచుకో బిడ్డ, ఈ అదృష్టం తాళం చెవిని నీకు అందిస్తున్నాను, అందుకో, నీకు అదృష్టం పట్టబోతుంది. దాన్ని కూడా అందుకో, పక్కకు తోసేయకు. ఇక ఇప్పుడు ఇక్కడ నుంచి, ఈ క్షణం నుంచి నువ్వు చూడాల్సింది, వేచి ఉండాల్సింది, నీ కళ్ళు అప్పగించి చూడాల్సింది ఖాళీగా మిగిలిపోయిన బిల్లులు, నువ్వు చేయాల్సినవన్నీ అప్పులు, కట్టాల్సిన డబ్బులు ఇవి కాదు, వీటిని కాదు నువ్వు చూడాల్సింది. నీ సాయిని చూడు. నీ సాయిని చూస్తే నీ జీవితంలో అద్భుతాన్ని జరిగిస్తాడు. ఎందుకంటే నీ చేజేతులారా నువ్వు చేజార్చుకున్న నీ అదృష్టం తాళం చెవినే తీసుకువచ్చిన వాడిని, నీ తలరాతని, నీ జీవితాన్ని నేను మార్చలేనా? ఈ వీడియో అందరికీ కంటబడదు బిడ్డ. ఎవరి కోసం రాసిపెట్టి ఉంటానో, ఎవరి కోసమైతే ఈ సందేశాన్ని తీసుకువచ్చానో, ఎవరినైతే నేను ఎంపిక చేసుకున్నానో, ఎవరినైతే నేను ఎంపిక చేసుకున్నానో వారి కంట మాత్రమే పడుతుంది. వారు మాత్రమే చూడగలుగుతారు, వారు మాత్రమే వినగలుగుతారు, వారు మాత్రమే సాయి ప్రతి మాటని మనస్సు లోతుల్లోకి తీసుకోగలుగుతారు. వేరే వాళ్లకు ఇది సాధ్యం కాదు.
వాళ్ళు దీన్ని చూడలేకపోతున్నారంటే ఇది వాళ్ళ కోసం కాదు, వాళ్ళ కోసం సాయి రాయలేదు. దీనికి అర్హులకే మాత్రమే, దీనికోసం అర్హత పొందిన వ్యక్తులకు మాత్రమే ఈ వీడియో కంటబడుతుంది, ఈ ముందుకు వస్తుంది, నీకు వినిపిస్తుంది, కనిపిస్తుంది బిడ్డ. ఈ నా స్వరాన్ని నువ్వు విన్నట్లయితే నువ్వు నిజంగా చాలా అదృష్టవంతుడివి, అదృష్టవంతురాలివి. ఖచ్చితంగా సరైన స్థలంలోకి నువ్వు వచ్చావు, ఆగావు. ఇక్కడ నీ అదృష్టం తలుపులు తెరుచుకోబోతున్నాయి. నువ్వు సంవత్సరాలుగా ఎదురు చూసిన ఆ క్షణం ఇప్పుడు వచ్చింది. ఈ దివ్య సందేశం, నీ సాయి సందేశం లక్షల్లో లక్షల్లో మందికో కేవలం ఒకరికి ఇద్దరికి మాత్రమే వస్తుంది. ఆ వ్యక్తులు మాత్రమే అందుతుంది. అది నీ కోసం ప్రత్యేకంగా రూపించబడుతుంది. ఒక ప్రత్యేక, ఒక పవిత్ర సందేశం ఈరోజు నేను నీ జీవితంలో ఒక ఆధ్యాత్మిక కిటికీకి తెరుస్తున్నాను, అదృష్టపు తలుపుని తెరుస్తున్నాను. దాని ద్వారా నీ భవిష్యత్తును శాశ్వతంగా మార్చగలను. ఒక ప్రకటన నేను చేస్తున్నాను. ఈ వీడియోని అస్సలు ఆపే ప్రయత్నం చేయొద్దు బిడ్డ. ఎందుకంటే ఇక్కడ నువ్వు ఉన్నావు అంటే నేను ఈరోజు ఈ క్షణం ఈ సందేశాన్ని నీ కోసం ప్రత్యేకంగా పంపాను అని అర్థం చేసుకో. నువ్వు ఒక శక్తివంతమైన విషయం గురించి స్పృహలోకి రావాలని నేను ఆశపడుతున్నాను. అర్థం చేసుకో. నేను నీ జీవితంలో ఒక ఆర్థిక ఇబ్బందులను, అద్భుతాన్ని నింపబోతున్నాను, పంపబోతున్నాను అని అర్థం చేసుకో. దానికి నువ్వు అంగీకరించే ధైర్యం ఉంటే దాన్ని వినట వినడమే కాకుండా నీ కళ్ళల్లో జరుగుతున్నట్లు, నీ కళ్ళకు కట్టినట్లు జరుగుతున్నట్లు నువ్వు చూస్తావు. చాలా కాలంగా నేను నీ కష్టాలన్నీ చూస్తాను. నువ్వు ప కష్టపడిన పని చేసిన సంఘటనలన్నీ, నీ ఎదురుచూపుల్ని చూశాను. కానీ నీకు ఫలితం దక్కలేదు. నీ దాచిన కళ్ళని, నిద్రలేని రాత్రుల్ని ఎవరూ వినటం లేదని భావిస్తూ నువ్వు రహస్యంగా చేసిన ప్రార్థనలన్నీ ప్రతి ఒక్కటి నేను విన్నాను విన్నాను. ఇప్పుడు నేను కోరుకుంటున్నాను, నువ్వు నా స్వరాన్ని శ్రద్ధగా విను. నేను అన్నీ చూశాను. నీ ప్రతి కన్నీటికి విశ్వాసం యొక్క విత్తనంగా సేకరించాను. ఈరోజు నేను నీకు చెప్పడానికి వచ్చాను. ఇది ఆ నీ సమయం నీకు వచ్చింది. అది అదృష్టం యొక్క ఆట కాదు, యాదృచ్ఛికంగా అంతకంటే కూడా కాదు. స్వర్గంలో ఇప్పటికే నీ పక్షంలో ఒక ఆదేశం సంతకం చేయబడింది. సాయి సంతకం చేసేశాడు. అందులో నీ పేరు, నీ కథ, నీ అవసరాలు ప్రతి ఒక్కటిగా అక్కడ పూసగుచ్చినట్లు రాసి సంతకం పెట్టాను.
ఇప్పుడు నీకు అందించబోతున్నాను. నీ జీవితంలోకి రాబోతున్నాయి. ఎటువంటి పరిస్థితుల్లో కూడా నీ సాయి సందేశాన్ని వదులుకోకు బిడ్డ అంటూ ఒళ్ళు ఒక గగ్గురు పాటికి గురయ్యే సందేశంలో వచ్చారండి. నిజంగా వింటుంటేనే ఒళ్ళు జలధరిస్తుంది, పులకరిస్తుంది ప్రతి మాటకి కూడాను. వీరైనా ఎక్కడైనా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. మన తలరాతను మార్చే అద్భుతమైనటువంటి సందేశంలో ఇది ఒక చురుకైన సంఘటన మాత్రమే ముందుకు వచ్చాను. ఇది ఒక ప్రకటన, ఇది ఒక సందేశం, ఇది ఒక చురుకైన అద్భుతం. దయచేసి శ్రద్ధగా విను బిడ్డ. చాలా కాలంగా నువ్వు కేవలం సరిపోయేంత జీవించవలసి ఉన్నావు. అందరూ బాగుండటం చూశావు, కానీ నీ ఖర్చులను సమతుల్యం చేయడానికే నువ్వు సంఘర్షణ పడ్డావు. నువ్వు డబ్బును లెక్కించడం అలవాటు చేసుకున్నావు. ప్రతి ఆఖరి పైసాను కూడా ప్లాన్ చేస్తూ అది సరిపోకపోతే అని భయపడుతూ బ్రతుకుతూ వస్తున్నావు బిడ్డ. ఈరోజు అదంతా ముగిసిపోయింది, ముగుస్తుంది. ఎందుకంటే నీ జీవితంలో ఒక కొత్త రథం చురుగ్గా పనిచేస్తుంది. అనూహ్య ఒక సంపద, దైవిక మార్పు, ఆర్థిక అద్భుతాల రథం అనేది నేను నీ వైపుకి తీసుకువస్తున్నాను. నువ్వు నీ మనసులో దీన్ని స్వీకరించాలి. నా జీవితంలో ఒక ఆర్థిక అద్భుతం జరగబోతుంది. నువ్వు దీన్ని ఎంత చక్కగా విశ్వసిస్తావో, నమ్ముతావో అంత త్వరగా కనెక్ట్ చేయాలి. చివరి వరకు పట్టుకొని ఉండు, సాయి శక్తిని పట్టుకొని ఉండు. ఎందుకంటే నువ్వు వినబోయే సందేశం నీ కళ్ళను తెరవబోయే కాక సంవత్సరాలుగా కూడా నిన్ను బాధిస్తున్నటువంటి మానసిక బంధాలను తెంచేస్తుంది. నేను సంపదను పెంచే ఒక శక్తిని, కొరతని సమృద్ధిగా మార్చే ఒక శక్తిని. నీ వద్ద ఉన్న కొద్దిపాటి దానిలో నేను చాలా ఎక్కువ చేయగలనని నీకు ఈరోజు నిరూపిస్తాను. నీ లోటుపాట్ల గురించి ఆలోచించడం మాపు, ఎందుకంటే నేను ఇప్పటికే నీకు సమృద్ధిగా ఉండేటువంటి ప్రతి ఒక్క విషయాన్ని సిద్ధం చేసి పెట్టాను. నీ అప్పుల గురించి ఆలోచించవద్దు, ఎందుకంటే నేనే సమాధానం, నేనే తలుపు. నా ప్రియమైన బిడ్డవు, నా ప్రియమైన నేను బిడ్డను భావించే నువ్వు సృష్ సృష్ నువ్వు స్పష్టంగా అర్థం చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. నీ జీవితంలో వచ్చే ఆర్థిక ఇబ్బందులు ఆర్థిక అద్భుతం నీ ప్రయత్నంపై ఆధారపడదు, కానీ విశ్వాసంపై ఆధారపడుతుంది బిడ్డ. ఈరోజు నీ విశ్వాసం పైనుండి చూపుతుంది. నీ విశ్వాసం నన్ను తట్టింది, స్వర్గాన్ని కదిలించింది. అందుకే నేను ఒక బహుమతితో దిగివచ్చాను. ఈ అద్భుతం కేవలం డబ్బుతోనే కాదు, ఇందులో వ్యూహాలు, దైవిక బంధాలు, కొత్త ఆలోచనలు, నీకు ఇంతకు ముందు కనిపించని తలుపులు ఉన్నాయి. ఇది నీ మనసుకు విశ్రాంతిని ఇస్తుంది. నేను కేవలం నీ బ్యాంకు అకౌంట్ని మార్చుకోవడం లేదు బిడ్డ. నేను నీ విశ్వాసాన్ని, నీ దృష్టిని, నీ శాంతిని పునరుద్ధరించాలని అనుకుంటున్నాను. అక్కడ నింపాలని అనుకుంటున్నాను. ప్రతి ఒక్కటి నేను ఏం చెప్తున్నానో నీకు అర్థమవుతుందా తల్లి? ఇది నిన్ను కేవలం వినోదపరచడానికి ఉద్దేశించి సందేశం కాదు. అటువంటివి సాయి ఇవ్వడు. ఇది ఒక ఆధ్యాత్మిక సమావేశం, జీవన శక్తితో నిండిన ఒక క్షణం. ఇది నేను నీతో చేసిన ఒక ఒప్పందం. నువ్వు నీ హృదయంలో ఏదైనా కదలిక అనుభవిస్తున్నట్లయితే అది.